హాయ్ దోస్తులు, నేను మీ చెన్నకేశవరెడ్డి. ఈ వీడియోలో పాండిచ్చేరిలో ఉన్న Serenity Beach గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ బీచ్ అద్భుతమైన సూర్యోదయానికి మరియు మత్స్యకారులు చేపలు పట్టడానికి ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఈ beach Pondicherry new bus stand నుంచి 6.5 కిలోమీటర్స్ ఉంటుంది. ఈ బీచ్లో సూర్యోదయాన్ని ఎంజాయ్ చేయడానికి తెల్లవారుజామున 4:30 నుంచి 5 గంటల మధ్యలోనే ప్రకృతి ప్రేమికులు ఇక్కడికి వచ్చేస్తారు. ఈ బీచ్లో మత్స్యకారులు ఉదయం 3:30 నుంచి తమ సాంప్రదాయ పడవలలో చేపలు పట్టడం మొదలు పెడతారు. సూర్యోదయం చూడడానికి వచ్చిన వాళ్ళకి సూర్యోదయంతో పాటు మత్స్యకారులు చేపలు పట్టే విధానం ఎంతో అంటే ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇక్కడి మత్స్యకారులు చేపలు పట్టడానికి వాళ్ళ సాంప్రదాయ పడవలను తీసుకొని సముద్రంలోకి వెళ్తారు. ఇది ఎంతో అంటే ఎంతో కష్టమైన విధానం. ఈ విధానాన్ని చూస్తుంటే మనకు ఎంతో ప్రేరణ లభిస్తుంది. ఇంత కష్టపడి మన కోసం చేపలు పడుతున్నారా వీళ్ళు అని మనకు ఎంతో అంటే ఎంతో ప్రేరణ వస్తుంది. మనం ఎంతగానో ఎదురు చూస్తున్న సూర్యోదయం మెల్లమెల్లగా మెల్లమెల్లగా వస్తుంది. చాలా అద్భుతంగా ఉంది. అద్భుతమైన సూర్యోదయం, చేపల వేట పడవలు, తాజా గాలి, అలల శబ్దం ఇవన్నీ కలిసి ఇక్కడ ఒక అద్భుతమైన వాతావరణాన్ని సృష్టిస్తున్నాయి. ఇక్కడ చాలా సమయం గడిపి ప్రకృతిని ఆస్వాదించాలనిపిస్తోంది. మత్స్యకారులు సముద్రంలో వలల ద్వారా పట్టుకొచ్చిన చేపల్ని ఇలా వలల నుంచి వేరు చేస్తారు.
ఇలా చేపల్ని వలల నుంచి వేరు చేసే విధానం చాలా కొత్తగా అనిపిస్తుంది. మీరు గనుక గమనించారు అంటే Serenity Beach మొత్తం ఇలా మత్స్యకారుల పడవలతోనే నిండి ఉంటుంది. తర్వాత గమనించామంటే మత్స్యకారులు లేదా మత్స్యకారుల కుటుంబ సభ్యులు మత్స్యకారులు తీసుకొచ్చిన చేపల్ని ఇలా తీర ప్రాంతంలో అమ్ముతారు. ఇక్కడ మనం చూడనటువంటి చేప జాతులు కూడా ఎన్నో కనిపిస్తాయి. కొంతమంది చాలా అద్భుతంగా బేరం ఆడుతూ ఉంటారు కూడా. ఇలా కొంతమంది చేపల్ని క్లీన్ చేసి కూడా ఇస్తారు. ఒక అద్భుతమైన సూర్యోదయం మరియు మత్స్యకారుల జీవన విధానం చూడాలనుకుంటే ఖచ్చితంగా పాండిచ్చేరిలో ఉన్న సెరెనిటీ బీచ్ని చూడండి. నాదొక చిన్న రిక్వెస్ట్, సూర్యోదయం చూడడానికి వచ్చిన వాళ్ళల్లో కొంతమంది ప్లాస్టిక్ కవర్స్ ఇలాంటివి అక్కడే వదిలిపెడుతున్నారు. మీరు దయచేసి అలా వదిలిపెట్టకండి. ప్రకృతిని మరియు పర్యావరణాన్ని కాపాడుదాం.
கூடைக்கு மீன் போட்டு அனுப்பலாங்க அபினேஷம்மா. அண்ணங்கிட்ட வேணாவா?